ఉత్తరాంధ్ర అయోధ్యగా పిలిచే రామనారాయణంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. రామాయణంపై అధ్యయనం చేసేందుకు ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి మనం ఈ రీసెర్చ్ సెంటర్లో ఉన్నాం. వాల్మీకి విగ్రహంతో విగ్రహం ప్రధానంగా ఆధ్యాత్మిక కేంద్రంలో ఉంది. అయితే ఇప్పుడు మనం చూస్తుంటే ఈ ఇది రీసెర్చ్ సెంటర్. ఈ రీసెర్చ్ సెంటర్లోనే వేలాది బుక్స్ అందుబాటులో ఉంటాయి. రామాయణంకి సంబంధించి రీసెర్చ్ చేసే ఏ విద్యార్థి అయినా సరే ఇక్కడికి వచ్చి రీసెర్చ్ చేయొచ్చు. ఇక్కడ రీసెర్చ్ చేసే వరకు కూడా ఇక్కడ విద్యార్థులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఈ ట్రస్ట్ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఆధ్యాత్మిక కేంద్రంలోనే బుక్స్ కూడా మనం చూడొచ్చు. వేలాదిగా ఇప్పటికే బుక్స్ ఉన్నాయి. వేలాది బుక్స్ ఇప్పటికే ఈ రీసెర్చ్ సెంటర్కి చేరుకున్నాయి. మరికొద్ది రోజుల్లో సుమారు లక్ష వరకు కూడా పుస్తకాలు, బుక్స్, వివిధ పాఠ్య పుస్తకాలు కావచ్చు, గ్రంథాలు కావచ్చు, లేదా ఇప్పటివరకు ఎక్కడైతే రీసెర్చ్ జరిగినాయో ఆ బుక్స్ అన్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉండేందుకు నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి మన దగ్గర రామాయణంపై రీసెర్చ్ చేసినటువంటి చక్రధర్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించిన కారణం ఏంటి?
వాల్మీకి రీసెర్చ్ సెంటర్ అదే ఏం లేదండి, ఇప్పుడు మనకు రామాయణం అన్న విధంగా ఒక కథ, మహాభారతం అన్న విధంగా ఒక కథ అని అయిపోయింది అనమాట. ఈ పురాణాలకి ఇతిహాసాలకి చాలా తేడా ఉంది. ఇతిహాసం అంటే ఇతిహాసం, ఇది ఇలా జరిగింది అని మన చరిత్ర అనమాట. ఇది ఇది మన చరిత్ర. సో మన చరిత్రను మనం మొదటగా తెలుసుకోవాలి. సో అన్ఫార్చునేట్గా మనకి ఏంటంటే మన చరిత్రని ఎవరో మన చరిత్ర మన చరిత్ర కాని చరిత్ర మన మీద రాశారు. అలా కాదు, మన రామాయణాన్ని మనం చదవాలి, మనం అధ్యయనం చేయాలి, మనకు అర్థమయ్యే భాషలో మనం అధ్యయనం చేయాలి అన్నది ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మన చరిత్రను మనం తెలుసుకోలేకపోతే మనం భావితరాలకు ఏం పాస్ చేస్తాము? అది మొదటి లక్ష్యం. రెండోది, వాల్మీకి రామాయణం కేవలము ఒక కథగా కాకుండా అనేక శాస్త్రాల సమాహారం. దాన్ని మహార్ణవం అంటారు, మహాసముద్రం అని అంటారు అనమాట. ఎన్ని డైమెన్షన్స్ ఉన్నాయో, ఎన్ని కోణాలు ఉన్నాయో, ఎన్ని విలువలు ఉన్నాయో అవన్నిటినీ ఆవిష్కరించాలంటే ఒక పరిశోధన జరగాలి. ఇప్పుడు సముద్రంలోకి దూకిన వెంటనే మనులు దొరకవు కదా, దూకాలి, you know సముద్రం లోతు, సముద్ర గర్భంలోకి వెళ్తే కానీ రత్నాలు, వైడి వజ్రాలు, వైడూర్యాలు దొరకవు. అలాగా రామాయణం అన్న మహాసముద్రంలోకి మనం దూకడం అన్నది ఒక పరిశోధన, దానికి ఒక వ్యవస్థ కావాలి. దానికి నారాయణం కుటుంబ సభ్యులు, ఈ రామనారాయణం ట్రస్ట్ సభ్యులు వీరందరూ కలిసి ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది.
గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి రీసెర్చ్ సెంటర్లు ఎక్కడా లేవండి.
రీసెర్చ్ సెంటర్స్ చాలా ఉన్నాయి, కానీ dedicated to Ramayana, dedicated to Mahabharata అన్న రీసెర్చ్ సెంటర్స్ ప్రపంచంలో ఎక్కడా లేవు. ఇది మనము నిస్సంకోచంగా ప్రపంచంలో మొట్టమొదటి రీసెర్చ్ సెంటర్ అని రామాయణ అని చెప్పుకోవచ్చు. ఎక్కడా లేదు ఇలాంటిది.
ఎన్ని భాషల్లో ఇక్కడ అధ్యయనం చేసుకోవచ్చండి?
ప్రస్తుతానికి మనకి ఆరు భాషల్లో పుస్తకాలు అవైలబుల్గా ఉన్నాయి. మనం ప్రపంచంలో పబ్లిష్ అయిన కేవలం భారతదేశపు భాషల్లోనే కాదు, ప్రపంచంలో పబ్లిష్ అయిన అన్ని భాషలలో ఉన్న రామాయణాలను ఇక్కడ తెచ్చిపెట్టే యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తున్నారు వీరు. బేస్ రామాయణానికి ఒక గనిగా, అంటే ఎంత తవ్వినా ఎంత ఎంత రావచ్చు అంత వచ్చే విధంగా ఈ రామాయణ రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం అనమాట. దీనికి సంతోషకరమైన విషయం ఏంటంటే నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ వాళ్ళు కూడా దీనికి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ ఇక్కడ రీసెర్చ్ చేసే స్టూడెంట్స్కి ఇక్కడ నుంచి ఏమైనా మనం అథెంటికేషన్ ఏమైనా ఇవ్వటానికి అవుతుంది?
అదేనండి, ఇప్పుడు మనకి రీసెర్చ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్లో జరుగుతుంది. ఒకటి చిన్నపిల్లల నుంచి రీసెర్చ్ చేయొచ్చు. చిన్నపిల్లలకి డెఫినెట్గా మనం సర్టిఫికేట్స్ అని మనం ఇచ్చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పుడు పిహెచ్డి, ఎంఫిల్ ఇలాంటి వాటికి రీసెర్చ్ ఉంటుంది కదా, వాటితో వాటి కోసమే మనం నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ వారిని ఆశ్రయించడం జరిగింది. వారు కూడా సుముఖంగా you know respond అయ్యేసి అఫిలియేషన్ మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలా సంపాదించుకున్న వాళ్ళకి యూనివర్సిటీ నియమ నిబంధనలు ఎలా ఉంటాయో దానికి అనుగుణంగా అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం. కానీ ఎవరు అయినా అది పిహెచ్డి కోసం కానివ్వండి, ఇంకో దానికోసం కానివ్వండి, వాల్మీకి రామాయణం మీద రీసెర్చ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ ఉచిత వసతి, భోజనం ఏర్పాట్లు చేస్తూ వారి కుతూహలాన్ని, ఉత్సాహాన్ని ప్రోత్సహిస్తూ తగిన బహుమతులు ఇవ్వడం అయితే తప్పకుండా జరుగుతుంది.
అదేవిధంగా
పిహెచ్డి అవన్నీ యూనివర్సిటీ ద్వారా మనం ఇవ్వడం ఇప్పించడం జరుగుతుంది.
అదేవిధంగా మన దగ్గర ట్రస్ట్ నిర్వాహకులు శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే అసలు ఇంత పెద్ద ఎత్తున ఇంత ఖర్చుతోటి ఇంత పెద్ద ఎత్తున చేయడానికి కారణం ఏంటండి?
ఇది పూర్తిగా మా నాన్నగారి సంకల్పం. రామాయణంలో విలువలు అనేది ఫ్యూచర్ జనరేషన్స్కి వెళ్ళాలని, అందరికీ తెలియాలని, అందులో భావాలని నేర్చుకోవాలని చెప్పి ఉద్దేశంతో రామనారాయణ సంకల్పం చేయడం, వారు కట్టించడం, మధ్యలో వారు పరంపదిస్తే మా కుటుంబ సభ్యులందరూ కలిపి నిర్మాణం చేయడం జరిగింది. ఇన్ డెప్త్ దాని గురించి మాకు తెలిసినంత వరకు దానిలో విలువలు మా వరకు మా కుటుంబం అంతా పాటిస్తున్నాము. కానీ ఇంకా ఫ్యూచర్ జనరేషన్ అంతా తెలియాలి అంటే మనకి శ్రీరామ్ చక్రధర లాంటి వారి సపోర్ట్ తీసుకొని ఇంకా మున్ముందు ఎలా వెళ్ళాలి అంటే వారి ఐడియాతోటే రీసెర్చ్ సెంటర్ పెడితే బాగుంటుంది, ఇంకా అందరికీ తెలుస్తుంది, ఇండియాలో ఎక్కడ లేదు, వరల్డ్లో ఎక్కడ లేదని చెప్పడం. అలాగే ఒక మూడు రోజుల సదస్సు రామాయణ సంకారం అని చెప్పేసి మూడు రోజులు సదస్సు పెట్టడం జరిగింది. నాలుగు భాషల్లో ప్రపంచంలో ఇప్పటివరకు ఎక్కడా పెట్టలేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పదకొండు పన్నెండు మంది స్పీకర్లు, సుమారు మూడు రోజులు కలిపి నలభై ఐదు మంది స్పీకర్లతోటి ఈ సదస్సు జరుగుతుంది. అది నాలుగు భాషల్లో కూడా ఉదయం ప్రతి వ్యక్తి కూడా ఫస్ట్ డే అంతా కూడా రీసెర్చ్ స్కాలర్స్ మాట్లాడడం, సెకండ్ డే అంతా కూడా గురువులు, ప్రవచనకారులు, అలాగే థర్డ్ డే అంతా ఇన్ఫ్లుయెన్సర్స్ మాట్లాడడం జరుగుతుంది. సో ఇది అందరూ కూడా ఇందులో పిల్లలందరూ కూడా పాల్గొంటున్నారు. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా రోజుకి ఈ రెండు రోజులు కలిపి సుమారు రెండు వేల పిల్లల మంది వచ్చారు. రేపు కూడా ఇంకొక వెయ్యి మంది పిల్లలు రెండు పూట్ల కలిపి వస్తున్నారు. ఇవన్నీ కూడా అందరూ తెలుసుకుంటున్నారు. కొంతమంది కొంత టెన్ పర్సెంట్ అయినా ముందుకెళ్తుంది కదా భావాలు రామాయణం ఉద్దేశంతో జరి జరిపిస్తున్నాం మా కుటుంబం అంతా కలిపి.
ఒకేసారి ఎంతమంది విద్యార్థులు ఉండే కెపాసిటీ మీ దగ్గర ఉంది?
సుమారు ఎట్ ఏ టైం పాతిక మంది వరకు మన దగ్గర చేసుకోవచ్చు. రీసెర్చ్ చేసేవాళ్ళు వాళ్ళు నెల రోజులు చేసుకోవచ్చు, రెండు నెలలు చేసుకోవచ్చు, మూడు నెలలు చేసుకోవచ్చు. అవన్నీ కూడా మా సంస్థ నుంచి అదే రామనారాయణ నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏ విధమైన లోటుపాట్లు లేకుండా వాళ్ళకి కావాల్సిన పూర్తి ఎమ్యూనిటీస్ మేము చేయడం జరుగుతుంది.
వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు అనేది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో అంటే గతంలో ఎప్పుడు కూడాను అధ్యయనం అనేక సార్లు అధ్యయనం చేసినప్పుడు కూడాను కొన్ని బుక్స్ అందుబాటులో లేకపోవచ్చు, కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, అనేక విధాలుగా మధ్యలో రీసెర్చ్ ఆపిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు రామనారాయణ ట్రస్ట్ నిర్వాహకులు ఏర్పాటు చేసినటువంటి ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ద్వారా పూర్తి స్థాయిలో రీసెర్చ్ చేయొచ్చు. ఒక భాషలో కాదు, నాలుగు భాషల్లో, దేశంలో నాలుగు భాషలు ప్రధానంగా సంస్కృతము, తెలుగు, హిందీ, అదేవిధంగా ఇంగ్లీష్, నాలుగు భాషల్లో కూడా అన్ని పుస్తకాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఒక ఆంధ్ర రాష్ట్రం ఒక దేశంలోనే కాదు, వివిధ దేశాల్లో ఉన్నటువంటి అన్ని బుక్స్ కూడా ఇక్కడ తీసుకురావడానికి పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రీసెర్చ్ చేసే స్టూడెంట్స్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సౌ వసతి సౌకర్యాలు కావచ్చు, లేకపోతే భోజన సదుపాయాలు కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికైతే నిజంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ఈ రామభక్తులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా రామాయణం కోసం ఈ విధంగా రామనారాయణ ట్రస్ట్ సభ్యులు ఇంతగా పాటుపడటం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నారు. వారి యొక్క తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.